హాయ్ అండి, నమస్తే. ఈరోజు మా గార్డెన్లో ఏమేమి తీగజాతి మొక్కలు ఉన్నాయి, దానికి నేను ఏ సైజు కంటైనర్స్ ఇచ్చానో, వాటి జాగ్రత్తలు అవన్నీ నాకు తెలిసిన విషయాలు మీకు చెప్తానండి. నేను Kalpana, welcome to Kalpana garden vlogs. తీగజాతి మొక్కలు ఎప్పుడైనా సరే చాలా పెద్ద కంటైనర్లో పెట్టుకోవాలండి. అందరికీ అందుబాటులో ఉండకపోవచ్చు, కానీ హండ్రెడ్ రూపీస్ టబ్ అయినా లేకపోతే కూలర్ ట్రేస్ వస్తున్నాయి కదండి ఇప్పుడు, ఆ కూలర్ ట్రేస్లైనా మనము పెంచుకోవచ్చు. తీగజాతి మొక్కలు ఎప్పుడైనా వెడల్పుగా ఉండాలండి, పొడవు ఎక్కువ అవసరం లేదు. నిలువు అడ్డం ఎక్కువగా ఉండేట్లు చూసుకోండి. అడ్డం ఎక్కువగా ఉంటే ఆ వేర్లు అనేవి అడ్డంగా విస్తరిస్తాయి కాబట్టి మొక్కలు అనేవి చాలా మంచిగా గ్రోత్ అవుతాయి. నా దగ్గర two thousand litres Sintex tank half cut చేసి వాడుతున్నానండి. నాకు అది స్క్రాప్ షాప్లో దొరికింది. నేను దానిలో ఒక దొండ మొక్క, ఫ్యాషన్ ఫ్రూట్స్ అనేవి పెట్టుకోవడం జరిగింది. దానిలో మంచిగా ఈల్డ్ అనేది వస్తుందండి. నా దగ్గర ఇంకేమేమి మొక్కలు ఉన్నాయంటే బీర, కాకర, దొండ, బటర్నట్ స్క్వాష్, నేతి బీర, చిక్కుడు, తమ్మకాయలు, ఇలాంటివన్నీ నేను ఇలా హండ్రెడ్ రూపీస్ టబ్లో వేసుకోవడం జరిగింది. నాకైతే నాకు సరిపోనంత ఈల్డ్ వస్తుందండి. నేను బాగా వస్తున్నాయని నేనైతే చెప్పను, ఎందుకంటే మనం ఇచ్చే పోషకాలను బట్టే మనకి ఈల్డ్ అనేది వస్తుంది. మా ఫ్యామిలీకి సరిపోయినంత నేనైతే ఈల్డ్ తీసుకోగలుగుతున్నాను. చూడండి గుత్తిబీర ఎంత బాగా వచ్చాయో. ఒక్కొక్క బంచ్కి నాలుగు ఐదు వస్తాయండి గుత్తిబీర. చాలా బాగా గ్రోత్ అవుతుంది. నాకు ఇది నూర్జహాన్ గారు అయితే ఇచ్చారు ఈ సీడు. చూడండి ఒక్కొక్క బంచ్కి నాలుగు ఐదు ఉన్నాయి. చాలా బాగా పెరిగిందండి. ఇప్పుడు ఈ మొక్కలన్నిటికీ మనం పెద్ద కంటైనర్లు ఇవ్వడమే కాకుండా వెల్ డ్రైన్ సాయిల్ ఉండాలి, ఎక్కువ రై డ్రైన్ హోల్స్ అనేవి పెట్టుకోవాలి, వాటర్ అనేది నిల్వ ఉండద్దు. వీటికి ప్రతిరోజు కంపల్సరీగా వాటర్ అనేది ఇవ్వాలండి. మీరు ఈవినింగ్ ఇచ్చినా పర్వాలేదు, మనం కిచెన్ కంపోస్ట్ వాడినట్లయితే కంపల్సరీ టూ టైమ్స్ ఇస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా ఈ తీగజాతి మొక్కలు వచ్చినప్పుడు ప్రతి ఫస్ట్ వన్ మీటర్ పెరిగినప్పుడు కంపల్సరీగా మనం త్రీ జీ కటింగ్ అనేది చేయాలి. పైన పించ్ చేసినట్టయితే అక్కడి నుంచి రెండు మొక్కలు వస్తాయి, దాని నుంచి అవి రెండు కొంచెం పెరిగాక కట్ చేసినట్టయితే దాని నుంచి పించి చేస్తే దాని నుంచి మూడు కొమ్మలు అనేవి వస్తాయి. మనకి ఇలా చేసుకోవడం వల్ల ఎక్కువ కొమ్మలు అనేవి పెరిగి మనకి దాని నుంచి మేల్ అండ్ ఫీమేల్ ఫ్లవర్స్ రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మనకి మేల్ అండ్ ఫీమేల్ వచ్చినప్పుడే మనం పాలినేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కంపల్సరీ మీరు త్రీ జీ కటింగ్ అనేది చేసుకోవాలి. మీరు కంపల్సరీ ఏ ప్లాంట్ పెట్టుకున్నా రెండు మూడు ప్లాంట్స్ అనేవి కంపల్సరీగా పెట్టుకోవాలి. ఇది అందరూ తెలియక చేయడమో లేకపోతే ప్లేస్ లేకుండా లేకపోతే ఒకటే మొక్క పెట్టుకోవడమో చేస్తున్నారండి. రెండు మూడు ప్లాంట్స్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఒక ప్లాంట్కి మేల్ ఫ్లవర్ వస్తే ఒక ప్లాంట్కి ఫీమేల్ ఫ్లవర్ వస్తుంది. అప్పుడు మనం పాలినేషన్కి వీలుగా ఉంటుంది. అదే మనం ఒకటే మొక్క పెట్టుకున్నట్లయితే దానికి మనం పాలినేషన్ చేసుకోవడానికి అవకాశం ఉండదు. ఒకటి ఇచ్చినప్పుడు ఒకటి ఇచ్చుకోకుండా ఉండొచ్చు. అలా మనం ఎప్పుడైతే రెండు మూడు ప్లాంట్స్ పెట్టుకుంటామో మనం పాలినేషన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అంతేకాకుండా మనం ఎప్పటికప్పుడు దీనికి ఉన్న ఎండిన ఆకులు, పండిపోయిన ఆకులు, ముదిరిన ఆకులు తీసేసినట్లయితే పెస్ట్ అనేది రాకుండా ఉంటుంది. మనం పెస్ట్ కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ముదిరిన ఆకులు తీసినప్పుడు ఆ బలం అనేది మనకి పిందెలున్న, కాయలున్న వాటికి అది హెల్ప్ అవుతుంది అన్నమాట. ఆ బలం అనేది మనం ప్లాంట్ పెరిగేటప్పుడు కంపల్సరీగా ఏదో ఒక నెట్ అనేది వేసుకోవాలి, పందిరి వేసుకోవాలి. మనం పందిరి సపోర్ట్ ఉంటే ఈజీగా పెరిగిపోతాయి మొక్కలు. సపోర్ట్ ఇచ్చినట్లయితే తొందరగా పెరిగి మనకి ఈల్డ్ అనేది అవకాశం ఉంటుంది. మనకి ఇలా వర్టికల్గా పందిరి వేసుకున్నప్పుడు మనకి పాలినేషన్ చేయడానికి వీలుగా ఉంటుంది, అందుబాటులో ఉంటాయి. మనం స్ప్రే చేసుకోవడానికి కూడా వీలుంటుంది. పెస్ట్ కంట్రోల్గా చాలా కంట్రోల్ చేయడానికి చాలా ఉపయోగపడుతుంది. మనం వీటికి ప్రతి వారం పది రోజులకు ఒకసారి పెస్ట్ ఉన్నా లేకపోయినా సరే మనం ఏదో ఒకటి స్ప్రే చేసుకుంటూ ఉండాలి. అది నీమాయిలే కావచ్చు, గోమూత్రం కావచ్చు, లేకపోతే పుల్లని మజ్జిగ కావచ్చు, లేకపోతే వేపాకులు వడ మరగబెట్టి వడగట్టి అదైనా స్ప్రే చేసుకోవచ్చు. ఏదైనా సరే మీకు ఏది అందుబాటులో ఉంటే అది స్ప్రే చేసుకోవచ్చు. ఈ తీగజాతి మొక్కలు ఎప్పుడు హెవీ ఫీడర్స్ అండి. మనం వీటికి ఫుడ్ అనేది మంచిగా ఇవ్వాలి. ప్రతి వారం పది రోజులకు ఒకసారి ఏదో ఒక కంపోస్ట్ మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అది. వర్షాకాలం కాకుండా మిగిలిన టైంలో మనం లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఎక్కువ ఇచ్చుకుంటే ఎక్కువ ఈల్డ్ అనేది వస్తుంది. మొక్కలు పెరిగే దశలో మనం కంపోస్ట్లు ఇచ్చుకోండి. పూత కాత దశలో కంపల్సరీగా మనం బనానా ఫెర్టిలైజర్స్, ఏమన్నా పొటాషియం ఉన్న ఫెర్టిలైజర్స్ ఎక్కువ ఇచ్చినట్లయితే మనకు అనేది ఈల్డింగ్ బాగా పెరుగుతుంది. బోన్ మీల్ ఇస్తే దానిలో ఉండే ఫాస్ఫరస్ వలన మనకి కాయలు అనేది బాగా పెరిగిపోతాయండి.
చూశారు కదండి మా గార్డెన్లో ఎన్ని రకాల కూరగాయలు పెంచుకుంటున్నామో. మన ఇంటి అవసరాలకి సరిపోను ప్రతి మొక్క రెండు మూడు మొక్కలు అయితే నేను వేసుకోవడం జరిగింది. బీర, సొర, కాకర, పొట్ల, అలాగే beans, long beans, red long beans కొన్ని మనకి మార్కెట్లో కూడా దొరకవండి. అలాంటివి మనం ఓన్గా గ్రో చేసుకుంటే చాలా బాగుంటుంది, మనకి అందుబాటులో ఉంటాయి. Thank you అండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మీరు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you అండి. Happy gardening.